పాపక్రియలన్నీయు నే విడిచి పెట్టెదనయ్యా. స్తోత్రం, హల్లెలూయా. పాపక్రియలు విడిచిపెట్టాలి, పాపక్రియలు విడిచిపెట్టాలి. ఏంటి ఆ పాపక్రియలు అంటే? కీర్తనాకారుడు పంతొమ్మిదవ అధ్యాయము పదమూడవ వచనం తీయండి. దావీదు కీర్తన, కీర్తన గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము పదమూడవ వచనం తీసి చదువుకుందాం. పంతొమ్మిది పదమూడు.
చదువు. దురభిమాన పాపములో పడకుండా
దురాభిమాన పాపములో పడకుండా నీ సేవకుని ఆపుము, వాటిని నన్ను ఏలనీయకుము, అప్పుడు నేను యథార్థవంతుడనై అధిక ద్రోహము చేయకుండా నిందారహితుడనగు.
నీ సేవకుని ఆపుము. వాటిని ఏలనీయకు. అప్పుడు నేను యథార్థవంతుడనై అధిక ద్రోహము చేయకుండా నిందారహితుడనై.
స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. స్తోత్రం. దురాభిమాన పాపం అంటే ఏంటి? అభిమానం వేరు, దురాభిమానం వేరు. అభిమానం అంటే విశ్వాసులు మనం ప్రేమించామా, అన్నం తిన్నారా, భోజనం చేశారా అని అడుగుతాం. దురాభిమానం అంటే సినిమా యాక్టర్లను ప్రేమించి ఫ్లెక్సీలు కట్టి ఆ ఫ్లెక్సీ కట్టడం కోసం నిచ్చెనేసుకుని ఎక్కి ఆడ కరెంటు షాక్ కొట్టి సావడం, కరెంటు షాక్ కొట్టి సావడం. దురాభిమానం అంటే టిక్కెట్ల కోసం సినిమా హాల్లో నిలబడి ఆ లైన్లో ఒత్తుకొని ఊపిరాడక సావడం, ఊపిరాడక సావడం. కాబట్టి చచ్చాడా ఆ దురాభిమానం కోసం పోయి ఆ టిక్కెట్ల కోసం నుంచొని గాలి ఆడక. ఇప్పుడు కాస్త ఈ టికెట్ కౌంటర్లు కొంచెం ఫ్రీగా ఉంటున్నాయి, కానీ అసలు ఆ రోజుల్లో అయితే, ఆ పాత రోజుల్లో అయితే గొంతుల్లో పెట్టి ఇట్లా వరుస వరుసగా ఉండేవి. ఆ గొంతులో పోయి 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 గాలి ఆడక ఎలుతురాడక వాడు నెడుతుంటే చొక్కాలు తడిసిపోయి పిండుకుంటా ఆ టికెట్లో నుంచొని టికెట్ తెచ్చుకొని బయటకు వచ్చి అంటున్నాడు ఆపురాడు. దురాభిమానం, దురాభిమానం. ఎందుకంటే అభిమానం కాదు అది, దురాభిమానం. ఇక్కడ దావీదు అంటాడు, దురాభిమాన పాపంలో పడకుండా నీ సేవకుని ఆపము. ఒకవేళ నేను నా యొక్క భార్యల యొక్క అభిమానంలో పడుతున్నానేమో, నా బంధువుల యొక్క అభిమానంలో పడుతున్నానేమో, నా కుటుంబం యొక్క అభిమానంలో పడుతున్నానేమో, ప్రభువా నన్ను ఆపు, నన్ను రక్షించు, నీ సేవకుడిని జుంటి తేనె దారుల కంటే మధురమైన వాక్యం ద్వారా ఆదుకొని రక్షించు. నా ప్రియులారా, కీర్తనకారుడు అంటున్నాడు యాభై ఒకటి ఐదులో కూడా పరిశీలిద్దాం. యాభై ఒకటి ఐదు.
నేను పాపములో పుట్టినవాడను, పాపములోనే నా తల్లి నన్ను గర్భము ధరించను. చూసారా, ఆయన దావీదు బత్షెబ యొద్దకు వెళ్ళినప్పుడు నాతాను ప్రవక్తను వచ్చి గద్దిస్తాడు. గద్దించినప్పుడు భయం వచ్చి ఆయన దేవుని దగ్గర కన్నీరు గారుస్తూ పశ్చాత్తాపడుతూ, అయ్యా నేను పాపంలోనే నా తల్లి నన్ను గర్భం ధరించింది నాయన, పాపంలోనే నా తల్లి నన్ను గర్భం ధరించి అయ్యా జన్మించాడు నాయన, నా పాపములు క్షమించు, నా పాప క్రియలన్నీయు నే విడిచి పెట్టెదనయ్యా. స్తోత్రం, హల్లెలూయా. నా దోషములు మన్నిచి నన్ను పరిశుద్ధునిగా మార్చయ్యా. ఏంటా దోష? ఏంటా దోషం? నాకు పాపక్రియల గురించి చెప్పాను. పాపంలో పుట్టాను, పాపంలో పెరిగాను, పాపంలో నా తల్లి గర్భం ధరించింది. దురాభిమాన పాపంలో పడకుండా నన్ను ఎవరి కదా కాపాడయ్యా. ఇప్పుడు దోషం అంటే నిర్గమకాండం ఇరవై అధ్యాయం ఐదవ వచనం తీయండి. నిర్గమకాండము ఐదవ అధ్యాయం, ఇరవై అధ్యాయము ఐదవ వచనం, ఇరవై అధ్యాయము ఐదవ వచనం.
ఏలయనగా నీ దేవుడైన యెహోవానగు నేను
ఏలయనగా నీ దేవుడైన యెహోవానకు నేను దోషము గల దేవుడను, నన్ను ద్వేషించు వారి విషయములో మూడు నాలుగు తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీద రప్పించుచు నన్ను ప్రేమించిన ఆజ్ఞ గైకొనిన వారిని వెయ్యి తరముల వరకు కరుణించువాడనై ఉన్నాను.
దోషము గల దేవుడను, నన్ను ద్వేషించు వారిని మూడు నాలుగు తరముల వరకు తండ్రుల దోషము వెయ్యి తరముల వరకు కరుణించువాడు.
స్తోత్రము, హల్లెలూయా. చూసారా, తల్లిదండ్రులు చేసిన పాపాలు దోషాలంట పిల్లల మీద కంట మూడు నాలుగు తరాలంట. మూడు నాలుగు తరాలు అంటే ముత్తాత, తాత, తండ్రి, నీ తరం. ముత్తాత తరం నుంచి వస్తుందంట, తాత తరం నుంచి వస్తుందంట, తండ్రి తరం నుంచి వస్తుందంట, నీ తరం కూడా వస్తుందంట. నీ పితరులు చేసిన పాపం, నీ పితరులు చేసిన దోషం, ఆ దోషము నిన్ను వెంటాడుతూ ఉంది. అదే యేసు ప్రభు నమ్ముకుంటే వెయ్యి తరముల వరకు, అబ్బా వెయ్యి తరాలు, వెయ్యి తరాలు దీవిస్తున్నాడు దేవుడు. నేను వెయ్యి తరాలు అంటే లెక్కింప శక్యము గాని ఆశీర్వాదాలతో నిన్ను దేవుడు దీవిస్తాడు. నా ప్రియులారా, అంత మంచి దేవుడిని నీవు స్తుతిస్తున్నావు, ఆరాధిస్తున్నావు. ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు సంఖ్యాకాండం ద్వారా. ఇరవై మూడు ఇరవై ఒకటి చూడండి ఒకసారి. సంఖ్యాకాండము ఇరవై మూడు ఇరవై ఒకటి.
ఆయన యాకోబులో ఏ దోషము కనుగొనలేదు, ఇశ్రాయేలులో ఏ వంకరతనం కనుగొనలేదు, ఇశ్రాయేలులో ఏ వంకరతనము చూడలేదు.
ఇశ్రాయేలులో అతని దేవుడైన అతని దేవుడైన యెహోవా
అతని దేవుడైన యెహోవా అతనికి తోడై ఉన్నాడు. స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
యాకోబు అయితే వాళ్ళ అన్నయ్యని మోసం చేసి వాళ్ళ నాన్న దగ్గర ఇస్సాకు కాడ దీవెనలు పొందుకొని దారిలో వెళ్తా ఉంటే ఆ బేతేలు కాడ పడుకొని తలగడగా రాయి చేసుకుని పడుకుంటే దేవుడు ఆయనకి దర్శనమిచ్చి నిచ్చెన మీద దేవతలు ఎక్కుతూ దిగుతా ఉంటే ఇది భయంకరమైన స్థలము, ఆశీర్వదించబడిన స్థలం అని చెప్పి తనలో తను అనుకోని ఆ రాయి నిలబెట్టి నూనె తెచ్చి దాని మీద పోసి ఇది యెహోవా ధ్వజస్తంభం అని చెప్పి నిలబెట్టి వెళ్ళి తన మామింటి కాడ తల దాచుకున్నాడు. అక్కడ కూడా వాళ్ళ మామగారి యొక్క ఇంట్లోకి యాకోబు అడుగుపెట్టిన తరువాత వాళ్ళ ఆశీర్వాదం అనేది స్టార్ట్ అయింది. మామగారు దీవించబడతా ఉన్నాడు, అబ్బాయి ఏమో రాహేలు గారిని ప్రేమిస్తూ ఉన్నాడు. మామగారు ఏం చేశారు? లేయనిచ్చి పెళ్లి చేశారు సరదాగా. ఏంటి మామయ్య ఈ పని చేసావని చెప్పంటే, అరే పిచ్చి మొహం కూడా చిన్నదానికి పెళ్లి కాకుండా పెద్దానికి అటు చేస్తారనుకున్నావరా అని. మళ్ళీ ఆ పెద్దదాన్ని చేసుకున్న తర్వాత చిన్నదాని కోసం ఏడు ఏడు పద్నాలుగు సంవత్సరాలు కొలువు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అయినా కానీ యాకోబు నాకు ఇష్టడు, నా ప్రియుడు కాబట్టి ఇశ్రాయేలుగా నేను మార్చుకున్నాను. స్తోత్రం, హల్లెలూయా. యాకోబులో ఏ దోషము కూడా లేదు. ఇంకొక మాట చెప్పి ఆపుతాను, రేపు చేద్దాం మిగతా అయితే. నాహము పోవాలయ్యా, నాకు దీనత్వం ఇవ్వయ్యా యేసయ్యా. ఏంటి అహం అంటే ఆది కాండం ఇరవై నాలుగు పద్నాలుగు చూడండి ఒకసారి. ఇరవై ఆరు పద్నాలుగు, ఇరవై ఆరు పద్నాలుగు.
అతనికి గొర్రెల గొడ్ల ఆస్తియు దాసుల గొప్ప సమూహము కలిగినందున ఫిలిష్తీయులు అతని యందు అసూయపడిరి.
క్రమక్రమముగా అభివృద్ధి పొందుతూ వచ్చెను. అతనికి గొర్రెల ఆస్తియు గొడ్ల ఆస్తియు దాసుల గొప్ప సమూహమును కలిగినందున ఫిలిష్తీయులు అతని యందు అసూయపడిరి.
ఫిలిష్తీయులు
తండ్రి అయిన అబ్రహాము దినములో అతని తండ్రి దాసులు తవ్విన బావులన్నింటినీ ఫిలిష్తీయులు మన్ను పోసి పూడ్చివేశారు. ఇస్సాకు గారి గురించి మాట్లాడాడు. అహము అసూయ శత్రు దేశపు రాజు వద్దకు వచ్చి ఉంటే ఈయన విత్తనాలు చల్లితేనేమో వృద్ధి చెంది పంట పండుతుంది, వాళ్ళకు పంటలు పండట్లా.
తెగుళ్ళు వచ్చేస్తున్నాయి. ఏంటి? మన పక్షాన్ని చేరి మన పక్షాన్ని వచ్చి ఉన్నోడికేమో వాడి కాడ వర్షం పడుతుంది, మన కాడ వర్షం పట్టలే. చూడండి, ఒకసారి వర్షం అక్కడ గమ్మత్తుగా ఉంటుంది. నేను ఈ ఊరు వచ్చిన కొత్తలోనండి, వీళ్ళు పొలాలు వేసి నా కాడికి వచ్చేవాళ్ళు, అందరూ వచ్చేవాళ్ళు. అప్పుడు ఈ బ్యాచ్ మొత్తం, డ్యాన్స్ చేసే బ్యాచ్ మొత్తం వచ్చేవాళ్ళు. అయ్యా వర్షాలు లేవు పాస్టర్ గారు, ప్రార్థన చేయండి అనేవారు. సరేలే అమ్మని చెప్పి ప్రార్థన చేస్తే అవేందో యేసు ప్రభు వారు కొత్త పొలంలో వర్షం ఉండే కాదు, ఇక్కడ దుక్కులు పోయి వర్షం కూర్చోంది. స్తోత్రం, హల్లెలూయా. వీళ్ళ పంటలు పండి. కాబట్టి ప్రభు మాట అహము, అసూయ, ఈర్ష్య, ద్వేషము, పగ, కలహము. దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. శత్రువుల యొక్క గౌనికి చేరినా కానీ దేవుడు నిన్ను ఆశీర్వదిస్తూనే ఉంటాడు. వాళ్ళ అసూయ వాళ్ళకే వెళ్తది, వాళ్ళ అహము వాళ్ళకే వెళ్తది. కాబట్టి నా ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. ఆది కాండం ముప్పై ఏడు పదకొండు చూసినట్టయితే ప్రక్కనే ముప్పై ఏడు పదకొండు, అతని సహోదరులు అతని యందు అసూయపడిరి, అయితే అతని తండ్రి ఆ మాట జ్ఞాపకముంచుకొనెను. ఎవరి గురించి? యోసేపు గురించి. వాళ్ళ అన్నదమ్ములు వచ్చి పద్దాకులు ఇటు పిచ్చి పిచ్చికలంగా అంటున్నానా అని చెప్పి సాడీలు చెబుతున్నారు. కానీ తండ్రి అయిన యాకోబు జ్ఞాపకముంచుకుంటున్నాడు. వీళ్ళు అసూయ పడుతున్నారు నా చిన్న కొడుకుని చూసి, మా చిన్నోడిని చూసి అని చెప్పి ఆయన అనుకున్నాడు. నాహము చావాలయ్యా, నాకు దీనత్వం ఇవ్వాలయ్యా యేసయ్యా. చాలు, మూడు మాటలు. పాపక్రియలు పోవాలి, దోషాలు పోవాలి, అసూయ పోవాలి, అహము పోవాలి. రేపు స్వయము గురించి పశ్చాత్తాపం గురించి చెప్తాను. ఈ మూడు మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ఈ ఉపవాస దినాల యొక్క నాలుగవ రోజు ప్రభా.